Hello guys, welcome back to my channel. ఈరోజు అయితే అందరికీ ఎంతో ఇష్టమైన అలాగే హెల్తీ అయిన జొన్న రొట్టెలు ఇంట్లోనే ఎలా చక్కగా చేసుకోవాలో మీకైతే ఈ వీడియోలో చూపించబోతున్నానండి. యాక్చువల్గా ప్రతి ఒక్కరికి జొన్న రొట్టెలు తినాలనే అనిపిస్తుంటుంది, కానీ అవి సరిగ్గా రావు, విరిగిపోతాయని అయితే ఎవ్వరు చేసుకోరు కదా. సో మీరైతే ఈ వీడియోలో నేను చూపించినట్టు చేశారంటే చక్కగా విరిగిపోకుండా బాగా వస్తాయండి. సో ముందుగా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ దీనికోసం అయితే మంచి స్పైసీ మిరపకాయలు అయితే ఒక ఐదారు తీసుకోండి. సో అలాగే ఒక పది వెల్లుల్లి రెమ్మలు. నెక్స్ట్ మనం వన్ ఇంచ్ అల్లం ముక్కలను తీసుకొని ఇలా కట్ చేసి వేసుకుంటామండి. అలాగే మనమైతే ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా ఒక కప్పులోకి ఫుల్గా వచ్చేలాగా తీసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకుంటాము. అలా మూడు వేసేసి అయితే గ్రైండ్ చేసేసుకుంటామండి. ఇక్కడ చూసారు కదా. సో దీన్ని అయితే పక్కన పెట్టుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి మనం ఇలా ఒక కీరాని తీసుకుంటామండి. ఇన్ కేస్ అది పెద్ద కీరా అనుకోండి, మీరు హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా తురిమి పెట్టుకుంటామండి. హాఫ్ ముక్కే ఎక్కువ అవుతుంది. సో ఇక్కడ మీరు చూసారు కదా. నెక్స్ట్ వచ్చి ఒక క్యారెట్ ముక్క తీసుకుంటాను. సో ఇది ఆప్షనల్ అండి, ఉంటేనే వేసుకోండి, లేదంటే లేదు. అలాగే మీరు సన్నగా తరిగిన ఆనియన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదండి. సో అలాగా నెక్స్ట్ వచ్చేసి మనం ఒక రెండు స్పూన్లు పెరుగుని యాడ్ చేస్తామండి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూను ఉప్పు, సాల్ట్ని అయితే యాడ్ చేశాను. అలానే పచ్చి నువ్వులు కూడా ఒక స్పూను యాడ్ చేశానండి. ఇది వేయడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. సో అలాగే ముందుగా మిక్సీ వేసుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేస్తామండి. అలా చక్కగా అన్నీ యాడ్ చేసేసాక నెక్స్ట్ వచ్చేసి మనం ఒకటిన్నర కప్పు జొన్న పిండి అయితే యాడ్ చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి కాలు కప్పు రైస్ ఫ్లోర్ బియ్యం పిండి యాడ్ చేస్తామండి. అలాగే శనగపిండి కూడా కాలు కప్పు సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి గోధుమ పిండి కూడా కాలు కప్పు యాడ్ చేస్తాము. సో ఏ మనం ఏ కప్పుతో అయితే జొన్న పిండి తీసుకున్నామో అదే కప్పుతో అయితే మిగతావి కూడా కాలు వంతు మనం తీసుకుంటామండి అన్నీ కూడాను. అలా చక్కగా అన్నీ వేసేసాక మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ కీరా యాడ్ చేసాం కదా, సో దాని వాటరే సరిపోతుందన్నమాట. ఇన్ కేస్ మీరు కానీ కీరా యూస్ చేయలేదంటే ఒక రెండు స్పూన్లు మాత్రం గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. రెండు స్పూన్లు, ఎక్కువ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ ఆల్రెడీ చెప్పాను కదా, మీరు ఆనియన్స్ వేయాలనుకున్నా సరే సన్నగా తరిగేసి యాడ్ చేసుకోవచ్చండి.
సో అలా చక్కగా చూసారు కదా, ఏం వాటర్ యూస్ చేయకపోయినా బాగా మిక్స్ అయిపోయి బాగా ముద్దలా వచ్చేసింది అనమాట. దీంట్లో మనమైతే ఒక స్పూను గీ యాడ్ చేసుకుంటున్నామండి. మీరు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. సో ఆ రెండిట్లో ఏదైనా యాడ్ చేసుకోండి. అలా ఒకసారి వేసేసుకున్నాక మళ్ళీ చక్కగా మిక్స్ చేసుకుంటామన్నమాట. అలా మొత్తం మిక్స్ చేసాకైతే మనం ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటామండి, మూత పెట్టేసి. సో ఫైవ్ మినిట్స్ తర్వాత తెచ్చాక చూసారు కదా, చక్కగా వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎంత సాఫ్ట్గా మంచిగా. ఎక్కువ గట్టిగా చేసుకోవద్దండి, ఇలా చక్కగా రావాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలోనే మనకు ఉండాలి. దీనికోసం అయితే మనం ఇలా వైట్ క్లాత్ తడిపేసి అయితే తీసుకుంటామండి. అది కొద్దిగా పల్చగా ఉండేలాగా చూసుకోండి, ఏ కాటన్ క్లాత్ అయినా పర్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా వెడల్పు గిన్నె తీసుకొని దాన్ని ఇలా ఉల్టా వేసేసుకొని అయితే మనం క్లాత్ పెట్టేసి ఇలా ఒత్తేసుకుంటామండి. మనకైతే ఎటువంటి క్రాక్స్ లేకుండా చక్కగా వచ్చేస్తాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, వీటిని మందంగా చేసుకోవద్దండి, ఉడకడానికి కష్టంగా అయిపోతుంది, ప్లస్ మాడిపోతాయన్నమాట. సో కొద్దిగా పల్చగానే చేసుకోండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసి మనం ప్యాన్ పెట్టేసుకొని అదైతే కొద్దిగా హీట్ అయ్యాక మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదండి, దీన్ని అయితే అలాగే క్లాత్తో తీసుకొని మనం దాని మీద అయితే వేసేసుకుంటాము. ఇక్కడ చూసారు కదా, ఇలాగా చక్కగా ఊడొచ్చేస్తుందండి. సో ఇక్కడ చూసారు కదా, ఇన్ కేస్ మీరు ఆయిల్ యాడ్ చేయాలనుకుంటే చేయొచ్చండి ఒక స్పూను, లేదంటే ఆయిల్ లేకుండా కూడా రోస్ట్ చేసుకోవచ్చు. నేనైతే రెండు ట్రై చేశాను అనమాట. సో ఇక్కడ మళ్ళీ ఇంకొకటి చేసి అయితే చూపిస్తున్నాను, చూసేయండి. సో చూసారు కదా, ఈ మందం సరిపోతుందనమాట. సో అలా అన్నీ కూడా చక్కగా క్లాత్తోనే వేసేసుకోండి, ఎందుకంటే మనం చేత్తో తీసుకొని మళ్ళీ అక్కడ వేస్తే విరిగిపోతాయి. అదే మనం క్లాత్తో ఇలా చక్కగా చూడండి, ఇలా తీసేసాం కదా, ఎంత నీట్గా వచ్చేసిందో. సో అలా నీట్గా వచ్చేస్తాయండి. ఇంకొకటి ఏంటంటే మనం ఇవి రోస్ట్ చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దండి, మీడియం ఫ్లేమ్లోనే ఉంచి రోస్ట్ చేసుకోండి. హై ఫ్లేమ్లో ఏంటంటే ఫస్ట్ మాడిపోయి సరిగ్గా రాదనమాట. సో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే చక్కగా మధ్యలో ఉడికేసి నీట్గా వచ్చేస్తాయి. సో అలా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా చక్కగా ఒత్తేసుకొని వేసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది. యాక్చువల్గా మీకు ఒట్టి జొన్నల పిండితో కూడా కావాలంటే వీడియో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో ఓన్లీ జొన్న పిండితోనే జొన్న రొట్టెలు కూడా చూపిస్తానన్నమాట. ఇలా అన్నీ కూడా ఏదైనా ఒక గిన్నె తీసుకొని ఇలా మూత పెట్టేశారంటే చక్కగా ఉడికేస్తుంది. చూసారు కదా. సో అలా అన్నీ అయితే బాగా వచ్చేస్తాయండి. మీకైతే ఒక హెల్దీ టిప్ చెప్పబోతున్నానండి ఈ వీడియోలో. మనం ఈ కీరా జొన్న రొట్టెలు కానీ ఎవరైనా డైట్ చేస్తున్నట్లయితే తప్పకుండా మీ డైట్లో యాడ్ చేసుకోండి. ఎందుకంటే కీరా యాడ్ చేసాం కదా, కీరా అనేది మనకి వెయిట్ లాస్కి అలాగే స్కిన్ గ్లోయింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు డైలీ ఎర్లీ మార్నింగ్ కానీ లేదా మీరు లేచినప్పుడు ఒక రెండు కీరాలు కోసుకొని తిన్నట్లయితే చాలా హెల్తీగా అలాగే మీరు వెయిట్ కూడా తప్పకుండా లాస్ అవుతారండి. ఒక్కసారి చేసి చూడండి. సో I hope మీకు ఈ టిప్ పనికొస్తుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే మనం ఇక్కడ చూసాం కదా, అన్నీ చక్కగా ఇలా రోస్ట్ చేసుకున్నామండి. ఎంత బాగా వచ్చాయో కదా జొన్న రొట్టెలు, ఇలా నీట్గా వస్తాయండి ప్రతి ఒక్కరికి కూడా. సో నేను చెప్పిన స్టెప్స్ అన్నీ ఫాలో అవుతూ చేశారంటే, అలాగే ఈ జొన్న రొట్టెలని ఎలా తింటే బాగుంటుందో కూడా నేను మీకు చెప్తాను. మనం రైతా చేసుకుంటాం కదా, ఆ రైతాలో ఒక ఫోర్ చిల్లీస్ వేసి అలాగే కొద్దిగా క్యారెట్ ముక్కలు అలా కీరా ముక్కలు వేసేసుకొని ఇలా అద్దుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. నార్మల్ కన్నా కూడా నాకు దీంట్లో బాగా నచ్చిందనమాట. అలాగే ఊరగాయతో కూడా బాగానే ఉందండి. కానీ ఇలాగ మాత్రం పెరుగుతో సూపర్గా ఉందని చెప్పాలి, కొత్త టేస్ట్. సో తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. అండ్ నాకు ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So thank you for watching. Please do like, share and subscribe to my channel.